గండికోటలో జరిగిన వైష్ణవి హత్యపై ఈ రోజుకి కూడా ఎలాంటి విషయాలు బయటికి రావడం లేదు. నాలుగు రోజులు కావస్తున్నా కూడా పోలీసులు అసలు విషయాలు ఏమి కూడా బయట పెట్టడం లేదు. మాకు కీలక ఆధారాలు లభ్యమైనాయి, కీలక సాక్ష్యాలు దొరికినాయి, త్వరలోనే బయట పెడతాం బయట పెడతామని చెప్పేసి నిన్న రాత్రి తొమ్మిది వరకు బయట పెడతామన్నారు. నిన్న రాత్రి బయట పెట్టలేదు, ఉదయం అన్నారు. ఉదయం ఇప్పటి వరకు కూడా విషయాలు బయట పెట్టడం లేదు. మరి అంత కీలకమైన విషయాలు ఏమున్నాయనేది ఈరోజు ప్రజలందరూ కూడా సస్పెన్షన్గా ఎదురు చూస్తున్నారు. ఈరోజు మీడియా రకరకాలుగా కథనాలు వినిపిస్తూ ప్రజల్ని కూడా ఒక కన్ఫ్యూజ్ చేస్తూ ఆందోళన కలిగిస్తూ ఉంది. ముందుగా అర్ధనగ్న నగ్నంగా దొరికింది అమ్మాయి శవము, రేప్ జరిగిందని చెప్పేసి మొదటి ప్రూఫ్గా అంతా ప్రచారం చేశారు. లోకేషే నిందితుడని చెప్పేసి ప్రచారం జరిగింది. ఆ తర్వాత వెంటనే మరి ఎందుకు మార్పు జరిగిందనేది ఈరోజు ప్రజలకు అర్థం కావడం లేదు. వెంటనే అన్న అన్నది చేశాడని చెప్పేసి చిన్న క్లూలు కూడా వదిలేసి పోలీసులు కుటుంబ సభ్యులే చేశారు, ఇది పరువు హత్య అనేటువంటి ఒక ప్రచారం కూడా చేశారు. అదంతా కూడా మీడియాలో ప్రచారం జరిగి వాళ్ళను మానసికంగా కుటుంబ సభ్యులను బాధ పెట్టడం జరిగింది. వాళ్ళు బిడ్డను పోగొట్టుకున్న బాధ కన్నా కూడా ఈ బాధ వాళ్లకు చాలా బాధ వేసింది. అంటే తమ బిడ్డను తాము ఎందుకు చంపుకుంటామనేటువంటి బాధ వాళ్ళలో చాలా కనిపించింది. ఆ తర్వాత వాళ్ళు మేం చేయలేదని చెప్పి వ్యతిరేకించగానే మళ్ళీ అన్న కాదని చెప్పేసి ప్రచారం. అంటే రోజుకొక్క సస్పెన్షన్గా రోజుకొక్కరు కారణాలుగా ఈరోజు ఇది సంచలనం రేపుతా ఉంది. మరి ఇంత జరుగుతున్నా కూడా జిల్లా వ్యాప్తంగా కాదు, ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది, గండికోటలో వైష్ణవి హంతకులు ఎవరు అనేది. ఇలాంటి సంఘటనకు తెరదింపాల్సినటువంటి బాధ్యత పోలీసులకు, ప్రభుత్వానికి ఉంది. కానీ ఈరోజు ఎందుకు తాత్సారం చేస్తున్నారు? మరి అంత అంత కీలకంగా ఎందుకు ఈ విషయాలన్నీ దాచిపెడుతున్నారు? దీని వెనకాల అంత కీలకమైన వ్యక్తులు ఎవరున్నారనే చెప్పేసి ఈరోజు ప్రజలందరికీ కూడా అనుమానం వస్తుంది, కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వం వెంటనే ఈ విషయాలన్నీ బయటపెట్టి ఈ సస్పెన్షన్కి తెరదింపుతూ దోషులు ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి. వారి వెనకాల రాజకీయ ఒత్తిళ్లు కానీ పలుకుబడి కానీ ఏదున్నా కూడా పక్కన పెట్టి ఈరోజు ప్రజల కోరికల మేరకు ఖచ్చితంగా నేరస్తుని శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము చైతన్య మహిళా సంఘం, ఐదవ మహిళా సంఘం, అలాగే మున్సిపల్ ఉద్యోగినులు అందరం కూడా ఒక మహిళలుగా స్పందిస్తూ మేము వెంటనే వైష్ణవి హంతకులని పట్టుకొని శిక్ష విధించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.